కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో గౌరీదేవి ఉత్సవాలు ఆలయ ధర్మకర్త కర్రి సూర్యప్రసాద్, కర్రి సూర్యకుమార్, గౌరీ సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ విచ్చేసి గౌరీదేవి అమ్మవారికి సారి సమర్పించి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జగపతి నగరం మహిళలు ఉదయాన్నే స్నానమాచరించి ఉపవాసం ఉండి అత్యంత భక్తి శ్రద్ధలతో సారె నెత్తిన పట్టుకుని ఊరేగింపుగా గ్రామపుర వీధులా గుండా తిరిగి అమ్మవారికి సారె సమర్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, ఆళ్లబాబులు, చదలవాడ బాబి, పెంటకోట నాగబాబు, చదరం చంటిబాబు, కాళ్లచుర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, దాడి చిన్నబుజ్జి, పెనగంటి గోవిందు, ఆడారి శ్రీను, బొడ్డేటి గణపతి, ఆళ్ల శ్రీమన్నారాయణ, శరకరం సంతోష్, దాడి పెదబుజ్జి, ఎల్లపు నానాజీ, సరకరం పెదకాపు, ఆళ్ల రామశివ తదితరులు మహిళలతో కలిసి ఊరేగింపులో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి గౌరీ మాత పిల్లా పాపలతో పాడి పంటలతో. హలో రమణ గారు, ఒకసారి లోపలికి వెళ్ళండి. అమ్మా, ఆయన లోపలికి వెళ్ళండి ఒకసారి.
కుర్చీ కుర్చీ.
హలో హలో, ఇక్కడ వేసారండి కుర్చీలు. అక్కడ అదే అక్కడ కూర్చోండి. శ్రీ ప్రజా విరాళాలతో, ప్రజా నాయకులతో ఇచ్చిన విరాళాలతో నిర్మించడమైనది. మరి గత సంవత్సరం సుమారు పద్నాలుగు సంవత్సరాలుగా మనం ఇక్కడ గౌరీదేవి నిలుపుకొని ప్రతి సంవత్సరము ఉత్సవాలు, మరి మన మీద అభిమానంతో మన నాయకులు జగ్గంపేట మాజీ.
శ్రీ మాత్రే నమః. శ్రీ గౌరీ పరమేశ్వరులు ఆలయం నిర్మించడం పెద్దలు అందరూ ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఏ లోటుపాట్లు లేకుండా గౌరీ సంఘాల వాళ్ళు అందరూ కూడా నెంబర్లు ఉన్నారు, ప్రెసిడెంట్లు ఉన్నారు. అందరూ కూడా ఏ కార్యక్రమం వచ్చినా సరే అందరూ కలిసికట్టుగా ప్రతి సంవత్సరం కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈవేళ పద్నాలుగో తారీఖుని అమ్మవారికి చార్లు, పసుపు, కుంకుమ, చీరలు అన్నిటి మహిళలు అందరూ కూడా తేవడం జరిగింది. సుమారుగా ఒక నాలుగు వేల మంది ఆడపడుచులు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఉన్నారు. అదేవిధంగా పదహారవ తారీఖుని అమ్మవారిని అత్తవారింటికి పంపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నా వంతు సాయం ఉన్నాను కాగానే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా పాలు పంచుకుంటున్నారండి. భజన కార్యక్రమాలను, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రజలందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు ఈ కార్యక్రమాల్లోకి వచ్చి. అదేవిధంగా వచ్చే సంవత్సరం ఇంకా చాలా హైలైట్గా ఉంటుంది ఆగని మనం ముందుగా చెప్తున్నాం. అదేవిధంగా గౌరీ గౌరీ అమ్మవారి గుడి, పైడితల్లి అమ్మవారి గుడి కూడా చాలా దాతలు గౌరీదేవికి స్థలం ఇచ్చిన దాతలు ఎల్లప నరసరావు గారు, బాపరాజం గారు కూడా గౌరీదేవికి ఇచ్చారండి. అదేవిధంగా మహిళా మండలికి, పైడితల్లమ్మకి కూడా కరి సూర్యనారాయణమూర్తి గారు ఇచ్చి ఉన్నారు. వారి పేరు మనం ఏ కార్యక్రమం జరిగినా ముందుగా వాళ్ళని తలంచుకొని ఏ కార్యక్రమం సరే ముందుకు తీసుకెళ్తారా కానీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నాయండి ఈ కార్యక్రమాలు కూడాను అన్నీని. సెక్రటరీగా బాబులు గారు ఉన్నారు, నెంబర్లుగా నాలుగు పేటల నుంచి నాలుగు ఐదులు ఇరవై మంది ఉన్నారు. అంచేత అన్ని కార్యక్రమాలు కూడా ముందుగా అందరూ కలిపి కలిసికట్టుగా ఉంటే గుప్పుడు ఎలా బిగింతే పట్టు జరుగుతుంది, ఒకటే ఉంటే ఏం చేయలేమండి. అందరూ కలిసికట్టుగా ముందుకు నడిపిస్తారు అలాగని ఈ ఈ ప్రజానీకాలందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.